పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 4వ కీర్తన మొదటి చరణములో, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇరుకు, కొంచెము. మన పరిస్థితులు కొంచెముగా ఉన్నప్పుడు మనము దేవునికి మొర్ర పెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనలను విశాలత, విశాలత అనగా వ్యాప్తి, విస్తారము. మన పరిస్థితులలో నుండి దేవుడు మనలను విడిపించి విస్తారముగా మనలను వ్యాప్తి చెందే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. మొదట నీ స్థితి కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందెదవు. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి, మహాభివృద్ధిలోనికి నడిపిస్తారు. గొర్రెలను మేపుచున్న దావీదును దేవుడు కోరుకొని, గొర్రెలను, పాడి గొర్రెలను వెంబడిస్తున్న దావీదును దేవుడు ఏర్పాటు చేసుకొని, ఆ కొంచెము స్థితిలో నుండి దేవుడు విశాలత, వ్యాప్తి, విస్తారముగా దావీదును దేవుడు దీవించడం జరిగింది. తన ప్రజలైన ఇశ్రాయేలీయుల మీద రాజుగా దేవుడు దావీదును ఏర్పాటు చేసుకొని రాజుగా నియమించారు. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను నీవు అభివృద్ధిలోనికి రావాలంటే దేవునికి మొర్రపెట్టాలి, ప్రార్థించాలి. నీ పరిస్థితి ఏదైనా, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా, ఇరుకులో ఉన్నా దేవుడు నిన్ను విస్తారముగా ఆశీర్వదించే బలమైన దేవుడు. దేవుని యందు విశ్వాసముంచండి, ధన్యులు కండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవా, దయగలిగిన తండ్రి, నాయనా స్తోత్రాలు. కొంచెముగా ఉన్న స్థితిలో నుండి, ఇరుకులో నుండి విశాలతలోనికి నడిపించే దేవుడవు. విస్తారముగా వ్యాప్తి చెందే వారముగా ఉండే కృపను అనుగ్రహించి మమ్మలను దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యమును వీక్షిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరుల కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. మీ అందరికీ మా వందనములు.